హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం నారపల్లిలో ఉన్నామండి. నారపల్లి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ పక్కనే ఉన్నాము. ఇక్కడ మనకు ఒక అపార్ట్మెంట్ లో Only 4 ఫ్లాట్స్ మాత్రమే సేల్ కి వచ్చాయి. అన్ని కూడా సోలో అయిపోయినాయి. Only 4 ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. అవి కూడా మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉన్నాయి. నేను చూపించే ప్రతి అపార్ట్మెంట్ లో కూడా Only 4 ఫ్లాట్స్ ఉన్నాయని చెప్తున్నాను అనుకోకండి. ఈ అపార్ట్మెంట్ మనం ఆల్రెడీ కన్స్ట్రక్షన్ లో వీడియో చేశామండి. అప్పుడే చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇప్పుడు Only 4 ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. అవి కూడా మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉన్నాయండి. ఇది టోటల్ వచ్చేసి మనకి 5 ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి 4 ఫ్లాట్స్ చొప్పున టోటల్ 20 ఫ్లాట్స్ ఉంటాయి. అన్ని కూడా మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లోనే ఉంటాయి. అలాగే మనకి ఎస్ఎఫ్టీ వచ్చేసి 1080 SFT లో ఉంటుంది. చాలా స్పేసెస్ వస్తుంది. అలాగే మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లోనే ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను అన్ని డీటెయిల్స్ అన్ని వీడియోలో ఇస్తాను. అలాగే మనకి వరంగల్ హైవే కూడా Only 1 కిలోమీటర్ లోపే ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక ఫ్లాట్ చూపిస్తానండి. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం పదండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మనకి ప్రతి ప్లాట్ కూడా పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. మనకి 20 ఫ్లాట్స్ కి 20 కార్ పార్కింగ్ ఉంటుంది. చాలా స్పేసెస్ ఉంటుందండి. ఇది వచ్చేసి లిఫ్ట్ అండి. లిఫ్ట్ వచ్చేసి మనకి 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్. అలాగే మనకి స్టెప్స్ కూడా చాలా స్లోప్ ఇచ్చారండి. మీకు చూపిస్తాను. మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు. ఒకసారి స్టెప్స్ చూడండి, చాలా స్లోప్ ఇచ్చారు. ఇంత స్లోప్ అయితే ఎక్కడ చూడలేదండి. చాలా బాగా ఇచ్చారు. ఇలా అయితే పెద్దవాళ్ళు కూడా అలాగే చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా ఎక్కొచ్చండి. ఒకసారి కారిడార్ చూడండి, మనకి 7 ఫీట్ ఇచ్చారు. అంటే రెగ్యులర్ గా అయితే 6 ఫీట్ ఇస్తారు. వీళ్ళు చాలా స్పేసెస్ ఉన్నాయని 7 ఫీట్ వదిలారండి. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. అలాగే మనకి ప్రతి ఫ్లోర్ కూడా 4 ఫ్లాట్స్ ఉంటాయండి. 2 ఈస్ట్, 2 వెస్ట్. ఇప్పుడు మనం వెస్ట్ ఫ్లాట్ చూద్దాం. ఇప్పుడు మనం వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూస్తున్నాం. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ ఇచ్చారండి. ఇంకా మొత్తం ఫినిషింగ్ కాలేదు. ఫినిషింగ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, చాలా స్టాండర్డ్ కూడా ఇచ్చారు. ఫ్లాట్ అయితే చాలా బాగా వచ్చింది. చూపిస్తానండి. ఇదంతా హాల్. హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఫ్లాట్ మొత్తం కూడా వాల్ డిజైన్స్ చేశారండి. చాలా బాగున్నాయి. హాల్ చూడండి, చాలా బాగా ఇచ్చారు వాల్ డిజైన్స్ అయితే. అలాగే మనకి అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ అండి. మొత్తం నెట్ తో సహా ఇచ్చారు. చూడండి, ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా వేశారు డిజైన్. ఇప్పుడు మనం టీవీ యూనిట్ చూద్దాం రండి. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. మనకి టీవీ యూనిట్ కూడా వాల్ పెయింట్ చూడండి చాలా బాగా వేశారు. ఇక్కడ గ్రానైట్ ఇచ్చారు. కింద అన్ని సెల్ఫ్స్ వచ్చాయండి. చూడండి, మనకి ఇక్కడ కూడా వాల్ డిజైన్ వేశారు. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వచ్చింది. ఇది కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ట్యాప్స్ అన్ని కూడా మనకి బ్రాండెడ్ ఇచ్చారు. ఇప్పుడు మనం కిచెన్ చూద్దాం.
ఇది వచ్చేసి మనకి పూజ రూమ్ అండి. ఇక్కడ మనకి గ్రానైట్ ఇచ్చారు, చూడండి చాలా బాగా కనిపిస్తుంది. ఇది కిచెన్. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చిందండి. మన కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉందండి. 3-4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది, చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా, అలాగే బాల్కనీ కూడా యూజ్ చేసుకోవచ్చు. రండి, చాలా స్పేసెస్ గురించి చూపిస్తాను. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకునే పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్ వస్తుంది. వాష్ ఏరియా చూసారు కదా, చాలా స్పేసెస్ వచ్చింది. మనం ఇది బాల్కనీ కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి అపార్ట్మెంట్ సౌత్ ఈస్ట్ కార్నర్. మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి సౌత్ వెస్ట్ కార్నర్ ఫ్లాట్ అండి. కాబట్టి మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మనకి ఇక్కడ చిన్న సెల్ఫ్స్ ఇచ్చారండి, అంటే మనకి వాషింగ్ సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవడానికి. ఇప్పుడు అండి మాస్టర్ బెడ్రూమ్ ఇట్లా చూద్దాం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కింగ్స్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి సపరేట్ కబోర్డ్ పెట్టుకున్న స్పేస్ ఇచ్చారండి. అలాగే మనకి చెప్పాను కదా, అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్. ఫాల్ సీలింగ్ చూడండి డిజైన్ చేశారు. ఒకసారి వాల్ డిజైన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. బర్డ్స్ లాగా చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇది అటాచ్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూద్దాం రండి. చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే మనకి టైల్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి. డిజైన్ అయితే చాలా బాగుంది. అలాగే మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్. ఇక్కడ లో రూఫ్ వచ్చింది. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. అందులో కూడా మనకి బాల్కనీ వచ్చింది, చూపిస్తాను రండి. హాల్లో నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉందండి. మనకి ఇందులో కూడా కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ మనకి సపరేట్ కబోర్డ్ పెట్టుకున్న స్పేస్ వచ్చింది. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో చూడండి, బర్డ్స్ బటర్ఫ్లై లాగా డిజైన్ చేశారు, చాలా బాగా కనిపిస్తుంది. మనకి బ్లూ కలర్ లో వైట్ పెయింట్ తో చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. చెప్పాను కదా, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో మనకి బాల్కనీ ఉందండి, చూపిస్తానండి. చూడండి, మనకి సపరేట్ గా బాల్కనీ వచ్చింది. ఇక్కడ వ్యూ మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. పక్కనే స్కూల్ ఉందండి. మనకి బాల్కనీ వచ్చేసి సౌత్ వెస్ట్. ఈ ఒక్క ఫ్లాట్ కు మాత్రమే 2 బాల్కనీలు ఉంటాయండి. ఇందులో ఓన్లీ 4 ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. అన్ని సోలోడ్ అయిపోయినాయి. మనకి 4 ఫ్లాట్స్ ఉన్నాయంటే అవి ఎక్కడో అనుకోకండి, అంటే 4th floor 5th floor అనుకోకండి. మనకి ఫస్ట్ ఫ్లోర్ లోనే 4 ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. అవి కూడా మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉన్నాయి. మనకి స్కూల్ పక్కనే ఉంది కాబట్టి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే కన్వీనియంట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే అది ఇంటర్నేషనల్ స్కూల్ అండి. అది ఒకటే కాకుండా ఇంకా చాలా స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయని చెప్తాను. ఒకసారి మనం పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తానండి.
మనకి హెచ్ఎండి నామ్స్ ప్రకారం ఈ అపార్ట్మెంట్ చుట్టూ కూడా 12 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారండి. రెగ్యులర్ గా అయితే 8 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకుంటారు, వీళ్ళైతే 12 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. కాబట్టి మనకి పక్కన అపార్ట్మెంట్స్ వచ్చినా కానీ వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చుట్టూ చూడండి, అన్ని చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అపార్ట్మెంట్స్ అవుతున్నాయి. చూడండి, ఇక్కడ చాలా డెవలప్మెంట్స్ అయినాయి. మనకి హైవే కూడా చాలా దగ్గరలో ఉందండి. ఇదే అండి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. ఈరోజు ఈ స్కూల్ పక్కనే మనకి అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ వచ్చాయి. అలాగే మనకి నల్ల నరసింహారెడ్డి కాలేజ్ కూడా చాలా దగ్గరలో ఉంది. చూపిస్తానండి, కనిపిస్తుంది చూడండి. ఇక్కడ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి నల్ల నరసింహారెడ్డి కాలేజ్. అలాగే మనకి నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అది చాలా పెద్ద స్కూల్ అండి. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసారు కదా, ఫ్లాట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ ఫ్లాట్ డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. లొకేషన్ వచ్చేసి నారపల్లిలో ఉన్న జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ పక్కనే ఉన్నామండి. నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్న బిల్డింగ్ జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ అండి. ఇది హెచ్ఎండి అప్రూవ్ ప్రాజెక్ట్ అండి. ఇది టోటల్ 5 ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి వచ్చేసి మనకి 4 ఫ్లాట్స్ చొప్పున టోటల్ 20 ఫ్లాట్స్ ఉంటాయి. అన్ని కూడా మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లోనే ఉంటాయి. ఇది ఎసెప్ట్ వచ్చేసి మనకి 1080 SFT లో ఉంది. అన్ని కూడా మనకి 1080 SFT లోనే ఉంటాయి. ఇందులో ఓన్లీ 4 ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. అవి కూడా మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉన్నాయి. మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇక మనం ప్రైస్ విషయం మాట్లాడుకున్నట్లయితే మనకి ప్రైస్ వచ్చేసి 45 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లోనే 80% లోన్ వస్తుంది. ప్రైస్ కూడా మనకి including all amenities and GST అండి. ఇప్పుడు మనం ఎమ్ఎన్టీస్ చూసుకున్నట్లయితే కార్ పార్కింగ్, ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ ఉంటుంది. లిఫ్ట్ వచ్చేసి మనకి 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్. చుట్టూ సోలార్ ఫెన్సింగ్ ఉంది. 24 hours CC camera surveillance ఉంది. పవర్ బ్యాకప్ ఇస్తున్నారు. బిల్డింగ్ మొత్తం కూడా పవర్ బ్యాకప్ ఉంటుంది. అలాగే మనకి ఫాల్ సీలింగ్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి ఎమ్ఎన్టీస్ అండి. ఈ ఎమ్ఎన్టీస్ కి అయితే ఎక్స్ట్రా చార్జెస్ ఏం లేవు. ఈ మధ్య చాలా వరకు అయితే ఫాల్ సీలింగ్ ఇవ్వడం లేదు, వీళ్ళైతే ఫాల్ సీలింగ్ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు చూశారు కదా, ఫ్లాట్ మొత్తం కూడా వాల్ డిజైన్ చేశారండి, చాలా బాగుంది. వీళ్ళు కన్స్ట్రక్షన్ విషయంలో కూడా చాలా స్టాండర్డ్ మెయింటైన్ చేశారు. అంటే మీకు ఫ్లాట్ చూస్తే మీకే అర్థమై ఉంటది. ఇప్పుడు ఇక్కడ సరౌండింగ్ లో ఏమేమి ఉన్నాయో చూసినట్లయితే మనకి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే పక్కనే ఉందండి. అలాగే మనకి నల్ల నరసింహారెడ్డి కాలేజ్ కూడా పక్కనే ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకి అనురాగ్ యూనివర్సిటీ. రొటర్డామ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంది. మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారం కూడా ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. కేసర్ ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 కి అయితే ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మనకి 1 కిలోమీటర్ లోపే ఎంజీఆర్ షాపింగ్ మాల్ ఉంది. అదే కాక ఇంకా చాలా సూపర్ మార్కెట్స్, హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ 8 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. చాలా మంది 8 కిలోమీటర్స్ అంటే కూడా చాలా దూరం అనుకుంటారు, కానీ మనకి నారపల్లి నుంచి ఫ్లైఓవర్ స్టార్ట్ అయింది అనుకోండి, చాలా తొందరగా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.